కొండలెక్కిన దేవుడా, ఆ బండలలో ఏముంది? నువ్వు చేసిన లోకం చూడు, గుండె గుండెకో కథ ఉంది. కొండలెక్కిన దేవుడా, ఆ బండలలో ఏముంది? నువ్వు చేసిన లోకం చూడు, గుండె గుండెకో కథ ఉంది. కొండలెక్కిన దేవుడా, ఐసీయూలో అమ్మ ప్రాణాలు అల్లాడుతున్నాయి. నే చేసిన భక్తి నిజమైతే నువ్వు కాపాడాలి. రా దిగిరా కొండలెక్కిన దేవుడా, ఆ బండలలో ఏముంది? నువ్వు చేసిన లోకం చూడు, గుండె గుండెకో కథ ఉంది.